మీద గేమ్ డిసైడ్ చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడును కోరిన కిరణ్ రాయల్. దీనిపై స్పందించిన చైర్మన్ వెంటనే చర్యలు తీసుకోవాలని విజిలెన్స్ అధికారులను ఆదేశించిన చైర్మన్ బీఆర్ నాయుడు.
తిరుపతి నుండి తిరుమల ప్రయాణ వైకుంఠం క్యూ కాంప్లెక్స్ నుండి శ్రీవారి ఆలయం దైవ దర్శనం చేసుకునే దృశ్యాలతో యాప్ రూపొందించిన రోబ్లాక్స్ కంపెనీ వారు దైవభక్తిని అదును చేసుకుని డాలర్స్ రూపంలో ఆన్లైన్లో వసూలు చేసినట్లుగా మాకు ఫిర్యాదు అందింది. స్వలాభం కోసం తిరుమల దృశ్యాలతో అక్రమాలకు పాల్పడుతున్న వారిపై కఠిన చర్యలు తీసుకోమంటామని టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు పేర్కొన్నారు.
International criminals.
App ఎవరో రోబ్లాక్స్ కనబెట్టారో వాళ్ళ మీద కేసు పెట్టి, అంటే భవిష్యత్తులో ఇలాంటి మళ్ళీ టీటీడీ మీద చేయాలన్నా అంత ధైర్యం ఎవరు చేయకూడదు. Double one four one rupees international dollars దీనికి ఉండిలోకి ఏమని అడుగుతున్నాడు చేసేవాళ్ళు ఉన్నారు. దీంట్లో కూడా డబ్బులు వేసి చేసే పిల్లలు ఉన్నారు కొంతమంది.
వెంకటేశాయ. ఈరోజు జనసేన పార్టీకి సంబంధించినటువంటి నాయకులు శ్రీ కిరణ్ రాయల్ గారు ఒక వీడియో చూపించారు. అది అత్యంత దారుణంగా ఉంది. అదేవిధంగా కంప్లైంట్ కూడా చేశారు. అదేంటంటే తిరుమల ఎలా దర్శనం చేసుకోవాలి ఏంటి అనేటువంటి ఒక దేవస్థానం పేరు మీద ఒక డూప్లికేట్ యాప్ ఒకటి తయారు చేశాడు. అది చాలా క్రైమ్ అది. సో దానికి సంబంధించింది వాడు డాలర్ రూపంలో కూడా కలెక్ట్ చేస్తున్నట్టుగా ఇన్ఫర్మేషన్ ఉంది. దీని మీదుగా చాలా సీరియస్గా యాక్షన్ తీసుకుంటాం, ఇందులో వదిలిపెట్టే ప్రశ్నే లేదు. ఇప్పుడే నేను సిబిఐ అండ్ ఎస్ఓకి ఫార్వర్డ్ చేసి కేసు రిజిస్టర్ చేయమని చెప్తాను. ఏముంది ఇలాంటివి కూడా ఇంకా ముందు ముందు ఏదైనా జరిగితే కూడా తప్పకుండా యాక్షన్ తీసుకుంటాం. ఇది భక్తులందరికీ విజ్ఞప్తి ఏంటంటే ఇలాంటివన్నీ టీటీడీ చేయదు. ఇలాంటివన్నీ చూసి యాప్లు చూసి మోసపోవద్దని చెప్పేసి భక్తులందరికీ కూడా నా యొక్క విన్నపం. కాబట్టి అందరం కూడా మనం అందరం కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి అందరినీ కోరుతున్నాను. ఓం నమో వెంకటేశ్వర.
ఓం నమో వెంకటేశాయ. మీడియా తిరుమల మీడియా మిత్రులందరూ కూడా నమస్కారం. ఈరోజు తిరుమలలో చైర్మన్ క్యాంప్ ఆఫీస్లో ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం అత్యవసరమైన సమావేశం కాబట్టే ఇందాకే టీటీడీ చైర్మన్ గారు కలిసి తిరుమల తిరుపతి దేవస్థాన పవిత్రతని ఎవరు దెబ్బతీయాలని చూసినా janasena party తరపున అయితే మేము ఊరుకోం. అది ఎంతటి వాళ్ళైనా సరే, ఎంత పెద్ద క్రైమ్ చేసినా సరే, pwankalyan గారు ఏదైతే సనాతన ధర్మం అని చెప్పి కట్టుబడి దేశమంతా తిరుగుతున్నారు ఆయన సనాతన ధర్మం కోసం. అందులో భాగంగా హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఏ విషయం జరిగినా కూడా దాని మీద పెద్ద యుద్ధమే చేస్తాం. గతంలో కూడా చూసటం అనేక విషయాలపైన janasena party ఫైట్ చేసాం, పోరాడడం, సాధించుకున్నాం కూడా. ఇప్పుడు తాజాగా రోబ్లాక్స్ అనే ఒక యాప్, సోషల్ మీడియాలో ఒక యాప్ ఉంటుంది రోబ్లాక్స్ అని. అందులో మన రాష్ట్రమే కాదు, తమిళనాడు, కర్ణాటక అన్ని రాష్ట్రాలకు సంబంధించి ఆ యాప్లోకి వెళ్ళి ఓపెన్ చేస్తే గుళ్ళు దర్శనాలు, దేవుణ్ణి ఎలా చేసుకోవచ్చు, ఎలా ఆ గుళ్ళో లోపల ఎలా ఉంటుంది, ఆ లోపల ఎలా జరుగుతుంది, ఎలా వెళ్ళొచ్చు, ఎలా రావచ్చు, ఇవన్నీ కూడా క్రియేట్ చేసి యాప్ రెడీ చేశారు. మేము తిరుపతి సంబంధించే మాట్లాడుతున్నాము, మిగతా గుడి గురించి మాట్లాడాల్సిన బాధ్యత ఉంది కాబట్టి మేము తిరుపతి గురించి ఇప్పుడు చైర్మన్ గారిని కలిసాం కాబట్టి అలిపిరి టోల్ గేట్ నుంచి తిరుమల దర్శనం చేసుకొని మళ్ళీ లడ్లు తీసుకొని మళ్ళీ తిరుపతికి వెళ్ళి ఎలా వెళ్ళొచ్చు అని చెప్పి ఒక రూపంలో ఒక ఒక యాప్ క్రియేట్ చేసి అందులో దాన్ని సోషల్ మీడియాలో పెట్టి దాని ద్వారా ఉండి ఒకటి పెట్టి డాలర్స్ రూపంలో డబ్బులు వసూలు చేస్తున్నారు. దాంట్లో గేమ్ అంటే వెంకటేశ్వర స్వామితో ఆటలాడతారా? పిల్ల చేష్టలు చేస్తున్నారు మీరు. మీ లిమిట్ ఉంటుంది దేనికైనా, దేనికైనా ఒక లిమిట్ ఉంటుంది. దేవుడితో ఆటలాడటం ఏంది? వెంకటేశ్వర స్వామితో ఆడుతున్నారా? క్రైమ్ దొంగలు ఎక్కువైపోయారండి. దేవుని రూపంలో పెట్టి దీని మీద సీరియస్ యాక్షన్ తీసుకోవాలని చెప్పి ఈరోజు వాళ్ళు ఏదైతే ఆ ఒక రోబ్లాక్స్ అని గేమ్ క్రియేట్ చేసి డబ్బు వసూలు చేస్తున్నారో అవన్నీ ఆధారాలతో టీటీడీ చైర్మన్ బి ఆర్ నాయుడు గారిని కలిశాను. ఆయన సానుకూలంగా స్పందించి విత్ ఇన్ సెకండ్స్లో ఇప్పుడే సిబిఐ అండ్ ఎస్ఓ గారికి కూడా లెటర్ పంపించారు. మేము కంప్లైంట్ ఇచ్చాము. ఇమీడియట్లీగా కేసు నమోదు చేసి భవిష్యత్తులో వెంకటేశ్వర స్వామి జోలికి రావాలన్నా, హిందూ మతాల జోలికి రావాలన్నా, ఇటువంటి యాప్ క్రియేట్ చేయాలన్నా, ఏమి చేయాలన్నా సరే వాళ్ళకి భయపడే విధంగా శిక్షలు పడాలి. దాని మీద చర్యలు తీసుకోవాల్సిందిగా చైర్మన్ గారిని కోరం. ఖచ్చితంగా భవిష్యత్తులో ఎవరు కూడా సరే ఇంకొకసారి ఈ యాప్లు వాళ్ళ డబ్బుల కోసమో, వాళ్ళ మైలేజ్ కోసమో, వాళ్ళ పబ్లిసిటీ కోసమో దేవుణ్ణి వాడుకుంటే మాత్రం బాగోదు. ఎందుకంటే చాలా బాధేసింది. ఇది మన భద్రత దృష్ట్యా కూడా, ఆలయ భద్రత దృష్ట్యా కూడా భంగం కలిగే అవకాశం ఉంది. ఆ యాప్ ద్వారా కరెక్ట్గా ఎలా వెంకటేశ్వర స్వామి ఆలయం నమూనా ఉంటుందో ఆ నమూనాను అలానే దించాడు వాడు. దాని ద్వారా ఉగ్రవాదులకి కూడా అవకాశం ఉండొచ్చు, చూడ్డానికి ఎలా రావచ్చు అని కూడా చేయొచ్చు. ఇవన్నీ జరుగుతున్న చూస్తున్నాం మన దేశంలో ఏం జరుగుతుందో. కాబట్టి ఇంకో